Hi friends, welcome to my channel. Media వాళ్ళు ఒక్కసారిగా నందన్ కుటుంబంపై దాడి చేస్తారు. ఇక అదే ఛాన్స్ అనుకొని మనీషా సంబరపడిపోతూ ఉండగా మీడియా వాళ్ళు జానుని ప్రశ్నిస్తూ ఉంటారు. చెప్పండి జాహ్నవి గారు, మీకు మీ అక్కయ్య అన్యాయం చేశారా అని అడుగుతుండగా ఎక్కడ ఏం చెప్తుందో అని టెన్షన్ పడుతూ ఉంటారు లక్ష్మీమిత్ర. ఇక వాళ్ళ అంచనాలని నిజం చేస్తూ అవును మా అక్క నాకు అన్యాయం చేసింది అని జాను చెప్పేస్తుంది. ఇక దేవయాని కూడా అప్పట్లో నేను మా ఆయన ఇబ్బందులు పడ్డాం, ఇప్పుడు నా కొడుకు కోడలు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పగానే లక్ష్మీమిత్ర జయదేవ్ నందన్లు షాక్ అవుతూ ఉంటారు. ఇక మళ్ళీ యాంకర్ కెమెరా ముందుకు వెళ్ళి ఇలా అంటుంటాడు, నందన్ కుటుంబంలో వచ్చిన తగాదాలకి ఇప్పుడు జాహ్నవి గారు కోరుకుంటున్న ఆస్తి పంపకాలకి కారణమైన వ్యక్తి మిత్రానందన్ గారి భార్య లక్ష్మీనందన్ అని అంటూ జయదేవ్ నందన్ ముందుకు వెళ్ళి మైక్స్తో చెప్పండి సార్, చెప్పండి, చెప్పండి సార్, చెప్పండి అని అరుస్తూ ఉండడంతో తన పరువు పోతుందని బాధపడుతున్న జయదేవ్ నందన్కి ఒక్కసారిగా గుండె నొప్పి వచ్చి సోఫాలో కూలబడిపోతాడు. ఇప్పుడు జయదేవ్ నందన్ పరిస్థితి ఏంటి, లక్ష్మి ఈ పరిస్థితిని ఎలా చక్కదిద్దగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.